రసకీర్తి.
గట్లంటేనే నా కడుపు నింతది.
ఓకే. ఏంది ఇది వేషము? గొంగడి అంత బరువు గొంగడి వేసుకొని వేసుకొని భుజమంతా లోపల పోయేటట్టుందిగా.
గొర్రెల కాపరి.
ఓకే.
ఇది గొర్రెల కాపరి నర్సయ్య తాత ప్రకృతి పాఠాలు చదువుకుంటూ ప్రకృతిలో నివసించే ప్రాణులు ఎన్నో ఉన్నా ప్రతి జీవి తన పొట్ట కొరకే తిప్పలబడుతుంది. కానీ ఈ మానవునికి కొన్ని కోట్లు ఉన్నా కోరిక పుడుతుంది. తన స్వార్థం కోసం పేదోళ్ళని మోసం చేస్తున్నాడు, అమాయకులు అగుపిస్తే ఆగం పట్టిస్తుండు, డబ్బున్నోడు పేదోళ్ళ గబ్బు చేరనిస్తలేడు, నోరున్నోడు పేదోళ్ళను మారు అడగనిస్తలేడు. అవో గసోని పాటలు నేర్చుకున్నా. ఆ గొర్రెల కాపరి స్థాయి కాడికి వెళ్ళి ఇవాళ నీ కాడికి వచ్చి మాట్లాడుతున్నా అంటే మధ్యలో ఒకటి ఉంది పాట. ఈ పాటతోనే గిరికి వచ్చిన.
ఓకే. కాదు తాత, అందరేమో మంచిగా హ్యాండ్సమ్గా ఉండాలి, యంగ్ ఉండాలి అని కలర్ వేసుకుంటుంటారు. మీరు తెల్ల కలర్ వేసుకున్నారు.
నేనా
ఆ ముసలోడా? <laughs>
ఇక పప్పు, ఈ పిల్లగాని పేరు పప్పు, నేను అందుకని గౌరవాలుగా పప్పు అందరూ అట్లా పిలుస్తారు ఎక్కువ నిన్ను, అంతేనా తాత?
అవును. అంతే తాత. ఆ!
మరి ఇప్పుడు తాత నా మాట నీకు ఎట్ట కొడుతుంది, అంతేనా కాదా?
తాతలాగానే కొడుతుంది. అంతే.
ఇయ్యాల అంటారు చూడు, ఇక నేను ఏం చెప్పాలి నీకు, కొండలోనా కోనలోనా కాడెట్ట దున్నుకుంటూ కండలతో కొండల పిండి చేసి పగలనక రాత్రనక ఎండనక వాననక ఒళ్ళు వంచి చెమట కార్చినోని తాత.
హ్మ్. ఓకే.
కష్టం, కరువు, కాలం, కన్నీళ్ళు అన్నీ దిగమింగినోని.
ఓకే.
కానీ నేను వయసులో అనుభవం లేకున్నా వృత్తిలో సృష్టి చక్రంలో వృత్తి ధర్మాన్ని పాటించని బతుకు వ్యర్థమని భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు అన్నట్టు నేను నా ఈ వేష అంటే గొర్రెల కాపరిగా ఎంతో అనుభవం సంపాదించుకున్నా.
ఓహ్!
ఈ సమాజానికి నువ్వు తాతగా సేవ చేయి బిడ్డ అనేది భగవంతుడు దీవించిండు.
ఓకే.
అట్లా అందుకనే ఈ రకంగా ముందుకు పోతుంది నా జీవిత చరిత్ర.
ఓకే. సూపర్. నీ చుట్ట కూడా సూపర్ తాత. చుట్ట తాగుతుంటావా?
ఏ సుట్ట ఏడ తాగుతా తాత నువ్వు అన్ని ఇప్పాలకం, అమ్మా ఇది చిన్న సన్నది ఏం కాదు, కుచ్చి ఇప్పాలకం ఇచ్చంతరాల ముచ్చట్లు అడుగుతున్నావు.
ఆ! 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 ఏ నీ అంతనా తాత? నీ ఎక్స్‌పీరియన్స్‌లో మేమెంత చెప్పు తాత?
సుట్ట తాగితే బజార్లో పోయి పోలీసులు ఊరుకుంటారా, తిప్పట్లు ఆడరు.
<coughs> హ్మ్. మెట్ల మీద కూర్చొని ఊదితే అయిపాయే. <laughs>
తాగితే మంచిదే తాగితే మంచిదే అనేది వెనకట నడిచింది.
ఓకే.
వెనకట ఏ నొప్పి రోగం లేదు తాత.
హ్మ్.
కానీ ఇప్పుడు సుట్ట కానీ బీడి తాగితే కూడా ఏదో ఏదో తయారవుతుంది.
ఓకే.
కాకపోతే నేను మా తాత ముత్తాతనే ఈ రకంగా చూపిస్తున్న జనాలకు, అబ్బా నర్సయ్య తాత కనపడంగానే మా తాతను చూసిన, నర్సయ్య తాత కనపడంగానే మా అయ్యని చూసిన.
ఓకే. అవును.
అగో గా రకంగా వాళ్ళు ఆనందం పొందుతుంటే నాకు ఇంకా ఆనందం కలిగి ఈ రకంగా పోతుంది ప్రయాణం.
కానీ ఆనందం అంటున్నావు. మొన్న మేము నువ్వు Bigg Boss 9 అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు చాలా మంది ఆనందపడ్డారు. అబ్బా! మా నర్సయ్య తాత ఇక్కడ కనిపించాడు, ఈ ప్లాట్ఫామ్కి వచ్చారు. ఎంతో మంది కలలు ఉంటది. బిగ్ బాస్లో వెళ్ళాలని, హౌస్లో వెళ్ళాలని చాలా మంది కలలు ఉంది. కానీ అందులో నర్సయ్య తాత వెళ్ళాడు మనోడు అని అనుకున్నారు. ఏం జరిగింది తాత అసలు? నువ్వు మంచిగా నీకు బిగ్ బాస్కి వెళ్ళాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది? అసలు నువ్వు వీడియో చేసి ఎప్పుడు పెట్టినావు? నిన్ను ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు? ఏంటి కొంచెం నీ కథ ఏందో చెప్పరాదు?
ఇప్పుడు తాత నేను ఎలాగనే అన్నా, మధ్యలో పాట ఇందాక తీసుకొచ్చింది, పాటమ్మనే పెద్ద బిడ్డగా ప్రేమించి ముందుకు నడుస్తున్నా.
ఓకే.
అయితే ఇక మా ఏఎన్ఎన్ ఛానల్లో వరుణ్ అని ఓ బచ్చిగాడు ఉండు. ఆ బచ్చిగాడు ఏం చేసిండు, తాత నీలో సకల కళలు ఉన్నాయి, నీలో బొచ్చడు కళలు ఉన్నాయి, నువ్వు మాటకు మాట నీకు శాస్త్రాలు వస్తాయి, సామెతలు వస్తాయి, నీకు అన్ని తీర్లా రాడు చేయలేవు తాత, నువ్వు బిగ్ బాస్లో పోవాలి తాత అని అన్నాడే.
ఓ అచ్చా.
ఇక సరే చూద్దాం అది ఇది అని అప్లై చేసుకున్నా. ఆ బచ్చిగాడే చేసిండు. ఇక చేసుకున్న 10, 15, 20 రోజులకు ఫోన్ వచ్చింది, ఇట్లా జూమ్ కాల్లో ఇట్లా మీరు రావాలి అంటే పోయినా, మళ్ళీ గ్రూప్ డిస్కషన్లో రావాలి అంటే అట్ట పోయినా, అగ్ని పరీక్ష దాకా పోయింది ప్రయాణం. ఇక ఆడికి పోయినాక పాయ మందలిచ్చే, శ్రీముఖి మందలిచ్చే, తాత బాగున్నావా తాత అని.
ఆహా! ఓకే. శ్రీముఖి యాంకర్. ఓకే.
అంటే నేనేమనవలసి ఉంటే అంటే అప్పుడు ఇక ఇది ఏదో అంటే నాకు ఎంతసేపు చెప్పు, నర్సయ్య తాత బయట ఎట్ట ఉన్నాడో లోపల కూడా గట్టినే ఉండాలి, నిజాయితీగా నీతిగా, అసలు నా క్యారెక్టర్ ఏంది, నేనేంది, నేను చేస్తున్న సేవ ఏంది, గట్టినే ఉంటా. కానీ ఇక మరి తాడుకు పట్టలేదు తగులుకు పట్టలేదు గుంజకెందుకమ్మ గుంజులాట అన్నట్టు, ఏమిటికి వస్తా పిల్ల బాగున్నావా అని ఇప్పదీసి ఒప్పలిసి పప్పుగా అడుగుతున్నావు. గాడ కూర్చున్న వాళ్ళు ఎవరాలు, ఆ గుంజగాడెవరు, ఈ గుంజగాడెవరు, ఆ గుంజగాడు ఈ గుంజగాడు మావోడే కానీ మధ్యలో ఉన్నావు ఎవరామే రంగసాని అని గిట్లా అడగవలసి ఉంటుంది.
అట్లా అంటే సెట్ అయ్యేది.
అవు నేను పలా నల్లగొండకి వెళ్ళి వచ్చిన, మాది లక్ష్మపురము, మాది రావన్నపేట, నేను గొర్రెల కాపరిని, నేను గొర్రెల కాపరిగా కాసుకుంటుంటే పాటలు రాసిన, పాటలు ఆ రకంగా ముంగడి పోతుంటే అందరూ అవహేళన చేస్తే ఎగతాళి చేస్తే పుస్తకాలు చదివి తెలుగు భాష ఎట్లా ఏ రకంగా పట్టు సంపాదించుకోవాలి, సాహిత్యం మీద ఏ రకంగా పట్టు సంపాదించుకోవాలని ఆ రకంగా పుస్తకాలు చదివి ఆఖరికి వస్తారు కదా తెలుగు భాష పాటతోటి మంచి పేరు తెచ్చుకున్న నల్గొండ జిల్లా కలెక్టరే మురిసి ముగ్ధుడయ్యిండు.
సాధించు.
ఆ పాట మీకోసం అని, మన తెలుగు మల్లె పువ్వులా పరిమళించెరా, ఈ తెలుగును శ్వాసిస్తూ మనసు పులకరించెరా, మన తెలుగు మన తెలుగు మన తెలుగు ఈ తెలుగులోనే ఉన్నది మన వెలుగు, మన వెలుగు. తెలుగు సొగసు సుకుమారం, తెలుగు మనసు మమకారం, తెలుగు పదము నయగారం, తెలుగు ధనము మనోహరం. మన తెలుగు విరబూసిన సిరిమల్లెల తోటరా, వసంతములో తీయనైన కోయిలమ్మ పాటరా.
వావ్!
పరాయి భాష కిరాయి లాంటిది, తెలుగు భాష తేనె లాంటిది, అమ్మ భాష ఉమ్మ నీరు లాంటిది, మాతృభాష మంచు కొండ లాంటిది. మన తెలుగు మాటల మూట విప్పితే తీయదనమురా, ఈ తెలుగు భాష గొప్పతనము తెలుసుకోరా. సువిశాల జలధార తెలుగు మాటరా, సుగుణాల పంచదార తెలుగు పాటరా, మధురా మకరందమిచ్చే తెలుగు తోటరా, మన కడుగులు నేర్పినది తెలుగు బాటరా. మన తెలుగు విరజిమ్మే కాంతి రేఖరా, ప్రపంచంలో వెలుగుతున్న శశిరేఖరా అని తాత.
హ్మ్.
అమ్మ ప్రేమ లాంటి కమ్మనైనది తెలుగు భాష, పుడమిలోన పుట్టి పీల్చే శ్వాస తెలుగు భాష.
అవును.
పుష్పమల్లే పరిమళించును తెలుగు రాగము, పాడుతుంటే మది పరవశించును తెలుగు గానము. ఇంగ్లీషు చదివి తెలుగు మరచిపోకురా, తెలుగు తల్లి కీర్తి జగతికి చాటి చెప్పరా. ఈ పదం ఎప్పుడైతే అనున్న తాత, ముక్కు మూతి ఇరుసుకొని ముఖమంతా ఎటునో పెట్టుకురు.
హ్మ్. ఆ!
అత్త మీద కనుక కోడలు అలిగితే ఏ రకంగా పెట్టుకుంటారో ముఖము, అవు ఆ జడ్జిలు గా రకంగా పెట్టుకురు తాత.
ఆ! ఈ పాట పాడితే.
ఇంగ్లీషు వాళ్ళకు ఇంగ్లీషు భాష అంటేనేమో వాళ్ళకేమో ఇట్లా ఉరుకున్నట్టుగా, తెలుగు భాష అంటేనేమో వాళ్ళని ఇట్లా దూరంగా వచ్చినట్టుగా అనిపించింది.
ఓకే. నువ్వప్పుడు అబ్జర్వ్ చేసినవు జడ్జిలు వాళ్ళట్లా చేసి.
చేసిన
ఓకే.
అదే నేను ఈ తారీఖుగా వచ్చినా కాబట్టి అరే నర్సయ్య తాత తెలుగు భాష ఈయన ఇది గొర్రెల కాపరి, ఈయన మనకు అవసరమా అన్నట్టుగా అసలు ఈ పాటను కూడా టెలికాస్ట్ చేయలే తాత.
అబ్బా!
ఇంత రామసక్కని పాట ఇవాళ నిన్న అలా నీలక మా మనవళ్ళు మా మనవరాళ్ళు ఎంతో మంది వచ్చి తాతకాడ ముచ్చట పెట్టిపోతున్నారు తాత.
హ్మ్. అవును.
నిన్న అలా ఈ పాట మిలియన్లలో పోయింది ఈ పాట,
కానీ వాళ్ళకి నచ్చలే.
వాళ్ళకి నచ్చలేదు. బయట దేశాలకి వెళ్ళి నాకు ఫోన్ చేస్తుర్రు, తాత నువ్వు రాసిన తెలుగు భాష పాట ఎంత రామసకదనంగా ఉంది, ఇవాళ నీ పాట విన్నాక ఇవాళ మా పిల్లలకు తెలుగు భాషను మనం మర్చిపోతున్నాము, ఉమ్మ నీరు లాంటి అమ్మ భాషను మనం మర్చిపోవద్దు.
హ్మ్.
మా రేపు మా రాబోయే తరాలకు కూడా ఈ తెలుగు భాషను బతికించుకోవాలి. కనుమరుగైతున్న ఈ తెలుగు తల్లిని మనం కాపాడుకోవాలి తాత. అబ్బా ఎంత రామసక్కని పాట పాడినావు తాత. మా పిల్లలకు నీ పాట చూసైనా మా పిల్లలకు తెలుగును నేర్పించుకోవాలని ఉంది తాత. ఆ పాటలో అంత కమ్మదనం, అంత తీయదనం, అంత గొప్పదనం ఉంది తాత అని అంటూ.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.